ఎత్తైన భవనాలు మన హైదరాబాదు పోయేటప్పుడు, సికింద్రాబాద్ భాగ్యనగరం పోయేటప్పుడు, హైదరాబాద్ అంటుండా. చాలా ఎత్తైన భవనాలు కడుతున్నారు. ఉంటాయో పోతాయో ఇవి. అయితే ముప్పై అడుగులు, నలభై అడుగులు ఉంటాయి, నలభై అంతస్తులు ఉంటాయి ఒక్కొక్కటి ముప్పై. చాలా ఎత్తులో బాగా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు భవనాలు కట్టేసి పక్కనే సిమెంట్ ఫ్యాక్టరీలు, వాటి నుంచే వచ్చేసి ఈ ఎత్తైన భవనాలు. ఎత్తైన భవనాలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే అడవులు, చెరువులను పూడ్చేసి ఆ చెరువులలో అడవులలో కొట్టేసి కట్టినయే ఈ యొక్క పెద్ద పెద్ద భవనాలు. రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడు అంతకుముందు లేవు. రైలు వస్తుంది.